గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. విజయవాడలో పోరంకిలో ఒక విల్లాస్లో సైంటిఫిక్ vaastu రెమెడీ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ డెబిట్ ప్రాబ్లం అనేది ఒక సమస్య వస్తుంది. సాధారణంగా మనకుని ప్రతి ఒక్కరు కూడా అప్పులు చేస్తుంటారు. అప్పులు తీరట్లేదు అంటే కారణం ఏంటంటే, ఎంత కష్టపడి మనం సంపాదించి అప్పులు తీర్చాలని మనం సంకల్పించుకున్నప్పటికీ కూడా అప్పులు తీరడం లేదు అంటే ఈ డెబిట్ ప్రాబ్లం అనే సమస్య ఉంటే ఎప్పుడు కూడా అప్పులు తీరవు అనమాట.
జాగ్రత్త, పైన జాగ్రత్త.
అప్పులు అవుతూనే ఉంటాయి, ఎప్పుడు జీవితాంతం అప్పులు ఉంటాయి. అలాగా మనకి ఇలాంటి నెగిటివ్ పాయింట్ ఉన్నప్పుడు దాన్ని క్లోజ్ చేసినట్లయితే సైంటిఫిక్ vaastu రెమెడీలో ఇది ప్రధానంగా మనకి ఈ రెమెడీ ఉంటుంది. ఆ రెమెడీ పెట్టినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి రిజల్ట్ అనేది త్వరగా వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ ఈ ఏరియాలో మనకి ఈ నెగిటివ్ పాయింట్ వచ్చింది.
దాంట్లో తీసే దాంట్లో.
దీనికి మనము సింపుల్ ఒక రెమెడీ చేస్తాము. ఈ రెమెడీ చేసిన తర్వాత ఏంటంటే క్లోజ్ అయిపోతుంది. ఒకవేళ రెమెడీ కరెక్ట్ పెట్టలేమనుకోండి, మళ్ళీ యాక్సిడెంట్ చూపిస్తుంది. రెమెడీ కరెక్ట్ పెట్టాము, క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఎవరైతే అప్పులతో బాధపడుతున్నామనేటువంటి వాళ్ళకి ఇలాంటి రెమెడీ చేసుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుంది. శుభం భూయాత్.